హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఎప్పట్లాగే సర్దుకునే కార్యక్రమంలో ఉన్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను వైజాగ్ వెళ్తానని చెప్పి అవంతి దగ్గరికి. సో లగేజ్ సర్దుకుందామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ అయితే 2-3 డేస్ ముందే కొంచెం లగేజ్ అంతా పక్కకు పెట్టేశాను. పక్కకు పెట్టేసేసిన తర్వాత లగేజ్ అంతా సర్దుకుందామని చెప్పి అనుకున్నాను. ఇంతలోనే మా బాబు వెళ్ళి ఐరన్ బట్టలు తీసుకొచ్చాడు అనమాట. ఐరన్ బట్టలు తీసుకొచ్చి చాలా పెద్ద మూట. మీకు ఆ రోజు అవి చాకలోళ్ళకి ఇచ్చినప్పుడు కూడా మీకు నేను చెప్పాను కదా ఎంత పెద్ద మూట. ఆ మూట అంతా ఇప్పేసేసి ఎవరి లగేజ్ వాళ్ళకి సర్దేసరికి చాలా టైం పట్టేసింది. నేను ఏం తీసుకెళ్ళాలి తీసుకెళ్ళకూడదని చెప్పేసి అంత ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ అవంతి దగ్గర ఇంటికి వెళ్ళేప్పటికీ అవన్నీ మోసుకెళ్ళక్కర్లేదు, నైటీలు గీటీలు అవి ఇంకేం మోసుకెళ్ళక్కర్లేదు. దాని దగ్గర ఉన్నవి అడ్జస్ట్ చేసేసి వీడియోలన్నీ చేసేసుకుంటాను, ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం మ్యాచింగ్ బట్టలు వేసుకుంటాం కాబట్టి ఇక్కడ నుంచి నేను మ్యాచింగ్ బట్టలే తీసుకెళ్దామని చెప్పేసి ప్రిపేర్ అవుతున్నాను అనమాట. అన్నమాట అన్నమాట 10 సార్లు అంటాను, మీరు ఏం పట్టించుకోవద్దు, అది నా ఊతపదం. కొన్ని కొన్ని ఊతపదాలు ఎంత కాదన్నాలన్నా సరే నోట్లో నుంచి వచ్చేస్తున్నాయి. వెళ్ళాలని సంతోషంలోనా ఎలా ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. ఎందుకంటే 2 సార్లు రిజర్వేషన్ చేయించుకొని 2 సార్లు కూడా క్యాన్సిల్ చేయించేసుకున్నాను. ఈసారి అసలు ఎలాంటి పరిస్థితుల్లో బయటికి తెలియకుండా సైలెంట్గా ఉండి బయలుదేరాలనుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ తన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒకసారి టికెట్ తీసుకొని ఇప్పుడుకొచ్చి క్యాన్సిల్ చేసింది ఎప్పుడు లేదు. ఈసారి అన్నీ ఇలాగే జరిగాయి. సో ఇది ఈరోజు గట్టిగా నిర్ణయం తీసుకున్నా, ఎలాగైనా సరే ఈరోజు నైట్కి నేను ట్రైన్లో ఎక్కియాలని చెప్పి. మామూలుగా అయితే మా హస్బెండ్ ఎప్పుడు కొంచెం టికెట్ మంచిదే తీస్తారు. మా ఆయనకి చెప్పకుండా మా పెద్దవాడితో టికెట్ తీసేసుకున్నాను. అమ్మ టికెట్స్ ఏం లేవు, స్లీపరే ఉందని చెప్పన్నాడు. స్లీపర్ కాకపోతే జనరల్ ఎక్కి వెళ్ళిపోతాను, కానీ నేను మాత్రం ఇక్కడ ఉండనని చెప్పాను. దగ్గర దాని ఇంటికి వెళ్ళి 3 మంత్స్ పైగా అయిపోయింది. ఇన్ని ఇన్ని నెలలు ఎప్పుడు గ్యాప్ ఇవ్వలేదు. కనీసం 1-2 రోజులైనా సరే వెళ్ళి వచ్చేస్తూ ఉంటాను. ఇంకా సమస్య లేదురా బాబు అని చెప్పి పిల్లల బట్టలన్నీ ఎవరి బట్టలు వాళ్ళ దీంట్లో సర్దేశాను. అండ్ మా చిన్నోడు కాలేజీ నుంచి వచ్చాడు. వాడికి చెప్పాను, నాన్న కొంచెం నీ బట్టలన్నీ సర్దేసుకో నాన్న అని చెప్పాను. సరే అమ్మా నీవైతే ఫస్ట్ సర్దుకో అని చెప్పి అన్నాడు. యాక్చువల్ చిన్నది దానికి ఒక విషయం తెలీదు, బ్లౌజులు ఆమెకి నాకు చిన్న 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 డిస్కషన్ అయ్యామన్నమాట. బ్లౌజులు నా బ్లౌజులతో పాటు దాని బ్లౌజులు కూడా చాలా చెత్తగా అయిపోయేవి. అది ఆమెకి ఇచ్చాను. ఇచ్చి కూడా దగ్గర దగ్గర 15 రోజులు అయింది. ఒక 1 వీక్ క్రితం ఫోన్ చేసి నేను వెళ్ళాలండి కొంచెం చేసిస్తారంటే 2 డేస్లో ఇస్తానని చెప్పారు. సరే ఇస్తుంది కదా అని చెప్పి ప్రిపేర్ అయిపోయిన తర్వాత నిన్న ఫోన్ చేస్తానేమో లిఫ్ట్ చేయలేదు. సరే బిజీగా ఉన్నారేమో అనుకున్నాను. ఈరోజు కాల్ చేస్తేనేమో ఏదో కారణం చెప్పి షాప్ ఓపెన్ చేయట్లేదండి, 20వ తేదీ తర్వాత ఓపెన్ చేస్తాననేసరికి భలే కోపం వచ్చింది నాకు. సరేలే పోనీ అదేనా ఇచ్చేస్తే కూర్చొని ఇంట్లో కుట్లు ఇప్పుకుందాం కదా అంటేనే షాప్కే రావట్లేదు మేడం నేను అని చెప్పింది. సరే ఇదేంటి కుదిరినట్లేదని చెప్పేసి ఉన్న బట్టల్లోనే అడ్జస్ట్ చేసుకుందాం అని చెప్పి మనం తీసుకున్న ఒక 2-3 చీరలు ఉంటే దానికి నాకు ఈక్వల్గా బ్లౌజులు కుట్టిస్తుంటాను కదా, సరే రెండింటిలో అడ్జస్ట్ అయిపోదాం అని చెప్పేసి మొత్తానికి లగేజ్ అయితే రెడీ చేస్తున్నాను. లగేజ్ రెడీ చేయడం మాట పక్కన పెడితే పొద్దున్నుంచి ఇంటి పని చేయలేక చచ్చాను.
ఎందుకంటే 4 డేస్ ఉంటాను కదా, నా ఇద్దరు కొడుకులే ఉంటారు, ఏం చేసుకుంటారని. వాళ్ళకి ఈసారి మాత్రం ఏం వంటలు చేయట్లేదు. ఎందుకంటే వంట చేసినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూర్చొని తింటున్నారు, అది కూడా సరిగ్గా తినట్లేదు. నేను ఎలా పెట్టింది అలాగే ఉండిపోతుంది. అందుకని చెప్పి చెరొక 100 100 అంటే రోజుకి 100 చొప్పున ఇచ్చేసాను అనమాట. ఈ 3 డేస్ కొంచెం బయట తినేసేయండి నాన్న, ఇంట్లో వంట చేసి కూడా వేస్ట్ అని చెప్పేశాను. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియోస్ చాలా చక్కగా తీస్తాను. నేను వీడియో పోస్ట్ చేయలేదు, ఆ విషయం నాకు తెలుసు, మీకు ఆల్రెడీ చెప్పాను కూడా పాత వీడియోలో, నేను రేపు వీడియో పోస్ట్ చేయనని. ఈ వీడియో దానింటికి వెళ్ళిన తర్వాత అక్కడే వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు పోస్ట్ చేస్తున్నాను. నా ఒళ్ళో బొబ్బటగడు పడుకున్నాడు, వాడిని నుమురుతూ నుమురుతూ నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చక్కగా ఈ రోజు నుంచి నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మిస్ కాకుండా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంటింగ్గా ఉంటుందన్నమాట. అవంతి సంగతి తెలుసు కదా, అవంతి దగ్గరికి వెళ్ళానంటే పని వద్దే, నువ్వేం రాకముందే అన్నీ చేసేసుకుంటానంది. అలా అలా కుదరదు, వీడియో చేయాలంటే వచ్చిన తర్వాత పని చేసుకోవాలి కదా, పని చేసుకుంటూ వీడియో చేసుకుందామని చెప్పింది. నీ ఆరాటాన్ని నీ ఉబలాటాన్ని నేను కాదని చెప్పి అందనమాట. సో ఇంటికి వెళ్తూ పని చేసుకుంటూ అన్నీ చేసుకోవాలి. అయితే ఒకసారికి బ్లౌజ్ దొరకలేదు, ఉన్న బ్యాగులన్నీ వెతికేస్తే లాస్ట్లో ఒక బ్యాగ్లో దొరికింది. ఆ బ్యాగ్ అంతా సూట్ కేసులో సర్దేశానమాట. సూట్ కేసు అనమాట అనడం కన్నా సూట్ కేసులో పనికొచ్చినవి తక్కువ, పనికిరానిది ఎక్కువ. ఎందుకంటే దాని దగ్గర పనికొచ్చినవి చాలా ఉంటాయి, దాని దగ్గర దొబ్బేయొచ్చు. దాని దగ్గర మనం ఒక 3 చీరలు తెచ్చుకున్నానని చెప్పాను కదా, ఆ చీరలు ఇచ్చేసి మళ్ళీ ఒక 3 చీరలు తీసుకొచ్చేసుకుంటాను అనమాట వీడియో కోసం. సో పాతవాడిని దాంట్లో ప్యాక్ చేసేసి రెడీ అయిపోతున్నా. మీరు మర్చిపోవద్దు, ఈ 4 డేస్ ఫుల్ అంటే ఫుల్గా వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను, మిస్ కాకుండా చూడండి. వీలైతే 2 పూటలు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి, మీరు ఏదైనా మా ఫ్రెండ్కి అడగాలి అనుకుంటే క్వశ్చన్స్ కిందన కామెంట్ చేయండి, దాంతో కూడా మీ కామెంట్స్కి అది ఆన్సర్ ఇస్తుంది, దాంతోనే ఆన్సర్ ఇప్పిస్తాను. ఈవెన్ ఇంకేదైనా సరే, ఇంకేదైనా సలహాలు కానీ లేకపోతే ఏమైనా డౌట్స్, మా ఇద్దరి మధ్యన డౌట్స్ ఏవైనా ఉన్నా సరే కిందన కామెంట్ చేయండి. ప్రతి దానికి నీట్గా సమాధానం ఇస్తాం, ఓపిక్గా కూర్చొని. ఓకేనా? మరి వచ్చేసేయండి వీడియోలోకి. మరి నా జర్నీ ఎలా జరిగిందో చూద్దాం.
నేనేమో మార్నింగ్ లేచి 5:30కే లేచి వీళ్ళ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తే చిక్కుడుకాయ కూర చేశాను, రైస్ పెట్టాను, బాక్స్ కూడా రెడీ చేసేసి నాన్న లేవండి నాన్న కాలేజీలకి వెళ్ళాలి అంటే ఇద్దరు చూడండి ఎట్లాగా, వీడికి వీడు పడుకున్నాడు, వీడికి వీడు పడుకున్నాడు, మా పెద్దోడు వాడు, ఇంకో మా చిన్నోడు. లేవరా లేవరా అన్నా సరే వీడు లేవటం లేదు. ఇది నా పరిస్థితి పొద్దున్న లేచి బాక్సులు వీళ్ళకి కడితే. ఈరోజు నా వాషింగ్ మిషన్ డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. నెలకి 2 సార్లు చేస్తాను. నాది శాంసంగ్ కదా, నేను ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. నాది ఫ్రంట్ లోడ్ కదా, దీంట్లో తెప్పించుకున్నాను. నెక్స్ట్ ఇదొకటి అండ్ ఇది కూడా ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఇది ప్యాకెట్స్లో మనకు దొరుకుతుంది. సో ఈరోజు వాషింగ్ మిషన్ డీప్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చి పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. ఈ పౌడర్ని ప్యాకెట్ని చింపి ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చి ఈ కవర్ని చింపేసేసి ఇందులో వేసుకొని మనము ఈకో డ్రమ్ క్లీన్ ఉంది కదా, దీంట్లో పెట్టుకోవాలి. అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎవరి కంపెనీలు తగినట్టు వాళ్ళు ఆన్లైన్లో దొరుకుతాయి. వాషింగ్ మిషన్ క్లీనర్స్ అంటే మనకి సెర్చ్ చేస్తే దొరుకుతుంది అనమాట. చాలా మంచిది చేసుకుంటే లోపల ఉన్న చెత్త చెదారం అంతా బయటకు వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది వాషింగ్ మిషను. కత్తిరి కోసం వెతుకుతున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే ఇది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని లిక్విడ్ చెప్పాను కదా దీంట్లో పౌడర్ ఉంటుందని, పౌడర్ని దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఎవరి కంపెనీకి తగినట్టు వాళ్ళు దొరుకుతుంది. నా శాంసంగ్ కాబట్టి నేను శాంసంగ్ తెప్పించుకున్నాను. ఇది క్లోజ్ చేసేసిన తర్వాత ఉంది కదా, ఇది వచ్చి చాక్లెట్ లాగా ఉంటుంది. చాక్లెట్ మాత్రం అనుకోవద్దు. కొన్ని కొన్ని పేపర్స్ రూపంలో కూడా వస్తాయంట, మరి తెలియదు మనకి. ఇది అయిపోగానే అలా తెప్పించుకుంటాం. దీన్ని ఇందులోకి వేసేసేయాలి. సారీ, స్విచ్ వేయటం మర్చిపోయాను. గంట 59 నిమిషాలు ఉంది. ఇప్పుడు దీన్ని ఆన్ చేసేయటమే. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా వచ్చింది ఎలా ఉందో చెప్తాను మీకు. ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు వాషింగ్ మిషన్ అయిపోయింది కదా, మొత్తం డ్రమ్ అంతా ఒక 60-70% క్లియర్ అయ్యింది, నీట్గా ఉంది. కొంచెం మనం కూడా చేతితో నీట్గా తుడుచుకోవాలి లోపల కొంచెం ఒక 10 నిమిషాల మంది కాదని చెప్పేసి. ప్రజెంట్ అయితే నీట్గా తయారైంది నా వాషింగ్ మిషన్. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ సేమ్ పౌడర్ అవి వేస్తాను. ఇట్లా అయితే వాషింగ్ మిషన్ కొన్ని రోజులు బాగుంటుందన్నమాట. బాగుందా లేదా కామెంట్ చేయండి. అంతా ఫుల్ డ్రై అయిపోయిందని చెప్పేసి శనగపిండి, బియ్యపిండి, కొంచెం పసుపు, అట్లాగే పచ్చిపాలు రౌడీగా దీన్ని నలుగులా చేసుకొని రాసుకుంటాను. గట్టిగా పాముకుంటాను, అంటే చర్మం ఊడి చేతికి వచ్చేటట్టు రాసుకుంటాను అనమాట. భలే షైనీగా అవుతుంది. మీరు కూడా అలా చేసుకుంటారా? చేసుకుంటే దీంట్లో ఇంకేమేమి కలుపుతారో చెప్పండి. ఓన్లీ నేను శీతాకాలం మాత్రంకి ఇలా చేసుకుంటాను. నెలకి కనీసం ఒక 10-15 సార్లు ఇట్లా చేసుకుంటాను శీతాకాలం. ఫేస్కి ఒక పెట్టేసి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టేసి అప్పుడు ఇదే పిండితోటి మళ్ళీ మొహంకి సోపులు ఇంకా పెట్టను అనమాట. స్నానం చేసే ముందు కొంచెం కొబ్బరి నూనె మొహంకి, కాలుకి, చేతులకి రాసేసిన తర్వాత ఇది ప్రిపేర్ చేసుకొని అరగంట తర్వాత స్నానం చేస్తా. తేనె కూడా వేసుకుంటే బాగుంటుంది. ఉంది తేనె వేస్తాం.
ట్రైన్ వచ్చి 9:40, కానీ భలే ఆకలేసేసింది. మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు. మా చిన్నాడు కూడా ఏదో కాలేజీలో ఫంక్షన్ ఉంది, నేను తిన్న మమ్మీ అన్నాడు. అక్కడ కూడా వాడు తినలేదంట. బాగా ఆకలేసేస్తుందని చెప్పి 7:45కే రెడీ అయిపోయాను అనమాట. మధ్యలో ఎక్కడైనా తినేసేసి ట్రైన్ ఎక్కొచ్చు అని చెప్పేసి. మా చిన్నోడు అంటున్నాడు, మా నాకు కళ్ళు తిరుగుతున్నాయమ్మా, ఏంది మా అంటున్నాడు. ఒరే బాబు నాకు కూడా నరాలు లాగేస్తున్నారా బాబు, నాకు బాగా ఆకలేస్తుందని చెప్పి అన్నాను. అయితే మా పెద్దోడు అన్నాడు, ఎందుకు మధ్యాహ్నం తినలేదంటే చెప్పాను, మీరు ఎవరు లేరు, చిన్నోడేమో అక్కడ తినేస్తాడని చెప్పి వంట చేయలేదని చెప్పాను అనమాట. మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము. రైల్వే స్టేషన్ కాకుండా ఫస్ట్ హోటల్కి వెళ్ళి ఏదైనా తినేద్దామని చెప్పి, ఏం తిందామంటే egg fried rice, chicken fried రైస్లు అయితే నేను తిన్నాను చెప్పాను. సరే చెరొక రెండు రెండు రోటీలున్న చికెన్ బటర్ మసాలా ఆర్డర్ ఇచ్చుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకటి తింటేనే కడుపు నిండిపోద్ది, ఫుల్ ఆకలి, నాలుగైదు తిన్నా కడుపు నిండలేదు నాకు. అయినా పిల్లలకైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఒక రొట్టె వదిలేసాను అనమాట, వాళ్ళు తిన్నారు. మొత్తానికైతే చర్లపల్లి రైల్వే స్టేషన్కి వచ్చేసాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ బాగు చేయించిన నుంచి ట్రైన్లన్నీ చర్లపల్లి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో చర్లపల్లికి మేము రైల్వే స్టేషన్కి వస్తే ఫస్ట్ మూడో ప్లాట్ఫామ్ అన్నారు. తర్వాత ట్రైన్ వచ్చేస్తుంది అన్న టైంకి నాలుగో ప్లాట్ఫామ్ అని చెప్పారు. మా పెద్దోడు అన్ని మోసుకుని వెళ్ళాడు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్లోనే నేను చెప్పాను కదా స్లీపర్ తీసుకున్నాను అని చెప్పి, స్లీపర్లో మొత్తానికి హ్యాపీగా ఎక్కేసాను. రాత్రి 9:30కి ఎక్కాను. రాత్రి 9:30కి పడుకుని పొద్దున్న 6 గంటలకు లేసాను హ్యాపీగా. లేచేసరికి ఫుల్ ఎండ వచ్చేసింది. అదే హైదరాబాద్ మా ఇంటి దగ్గర అయితే అసలు ఎండే రాలేదు. ఈ టైం వరకు కూడా 10 అయినా ఎండ రావట్లేదు. ఇక్కడ హాయిగా ఉంది. కాసేపు బయట నాకు యాక్చువల్గా నిలబడడం కూడా భయమే. సరదాగా అలా బయటకు వచ్చి అందరు దిగిపోయారు. ఆల్మోస్ట్ దువ్వాడలోనే ఎక్కడ అందరు దిగిపోయారు, ఖాళీగా ఉంది ట్రైను. సో అలా వచ్చి కాసేపు వీడియో తీసుకున్నాను అనమాట. అప్పటికి అవంతి కాల్ చేసింది, ఎక్కడున్నావు అంటే ఒక అరగంటలో వచ్చేస్తానని చెప్పాను. మొత్తానికి వైజాగ్ అయితే రీచ్ అయిపోయాను రైల్వే స్టేషన్కి. దానికి ఫోన్ చేశాను, నేనే వచ్చేస్తాను నువ్వు రావక్కర్లేదని చెప్పాను. ఆటో మాట్లాడితే ఆటో వాడు 200 చెప్పాడు, 100 రూపాయలకి మించి పావలా ఇవ్వనని చెప్పన్నాను. సరే మేడం రండి, మధ్యలో ఎవరైనా ఎక్కించుకోవచ్చా అన్నాడు. బ్రహ్మాండంగా ఎక్కించుకోవచ్చు అని చెప్పాను. అతను ఎక్కించుకున్నాడు. మొత్తానికైతే అవంతి వాళ్ళ ఇంటి దగ్గర దించేశాడు. నాకు పైకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళగానే కాలింగ్ బెల్ నొక్కాను. మా అమ్మగారు దర్శనం ఇచ్చారు. దర్శనం ఇవ్వగానే బొబ్బట్టుగాడు ఎగిరెగిరెగిరి నన్ను గుర్తుపట్టేశాడు. వాడు నన్ను అయితే పిప్పు చేసేసాడు. నన్ను ఊపిరి కూడా తీసుకొని ఇవ్వలేదన్నమాట. నా మీద ఎగిరెగిరి పడిపోయాడు. ఉండరా బొబ్బట్టు కూర్చుంటానన్నా సరే వాడు వెళ్ళలేదు. నన్ను ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తూనే ఉన్నాడు. సరే లగేజ్ కాసేపు పక్కన పడేసేసి వాడితో కాసేపు ముద్దులాడానమాట. వాడు ఎంత స్వీట్గా గుర్తుపట్టేశాడంటే నా వాయిస్ని, నన్ను ఒక రేంజ్లో గుర్తుపట్టేసి నన్ను కూర్చోబెట్టేసి ముద్దులు పెట్టేసి నాకు ఊపిరి కూడా ఆడనివ్వలేదు. మొత్తం వాడు బాగా పెద్దవాడు అయిపోయాడని విషయం తెలిసింది. కార్పెట్లు ఎందుకంటే వాడు కొంచెం స్టైల్స్ మీద నడవకూడదన్నారని చెప్పి కార్పెట్లు మొత్తం ఆ వైజాగ్ అంతా తిరిగేసి ఒక 10 కార్పెట్లు తీసుకుందనమాట. ఇల్లు మొత్తానికి పరిచేసింది వాడికి ఏ ఇబ్బంది లేకుండా. ఇంట్లో కొడుకు ఎలా పెంచుతుందో బొబ్బట్టుగాడిని కూడా అలాగే పెంచుతుంది అది. వాడైతే నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేసాడు. నేను అన్నాను గుర్తుపట్టేసావరా బొబ్బట్టు అన్నాను. వాడి పేరు బొబ్బట్టు, మీకు ఆల్రెడీ తెలుసు. బొబ్బుగాడు బొబ్బుగాడు అని పిలుస్తాం అనమాట. కాసేపు ఆడితో ఊసులు ఆడేసేసి ఇంతలో అవంతి కాఫీ కలుపుకొని వచ్చింది. కాఫీ తాగేసేసి కాస్త వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత దోశలు వేస్తానే అని చెప్పింది. తొందరగా వేసేవే బాబు దోశలు, బాగా ఆకలేస్తుందని చెప్పాను. నీకు ఎప్పుడు తిండిగోలనే అన్నాను. వీడేమో అవంతి కొడుకు అనమాట, పండుగాడు. వాడి పేరు కార్తికేయ, ముద్దుగా పండు అంటాం. బొబ్బట్టుగాడికి నా ఏమంటారు, నా ఫోన్ ఉన్నా నాకు నా నా హ్యాండ్ బ్యాగ్ తీసేసుకోవాలని చెప్తున్నాడు. అదేమో తీసుకోవట్లేదు, హ్యాండ్ బ్యాగ్ అసలు ముట్టే ముట్టుకోవట్లేదు. ఒరే బాబు హ్యాండ్ బ్యాగ్ నేను ఏదైనా చేయగానే నా స్పెట్స్ ఏం చేయొద్దురా బాబు అని చెప్పి వాడిని బతిమలాడుకుంటున్నాను అనమాట. బొబ్బుగాడు బొబ్బుగాడు నా బంగారు బొబ్బుగాడు, అల్లరి ఎదవా, ఫుల్ అల్లరి వాడు.
వేస్తున్నాను కదా, చచ్చిపోకుండా అందరూ దోశ.
అది నా దోశ.
ఎందుకు చచ్చిపోతావు? వేస్తున్నాను కదా.
పొద్దున్న తిన్నావు కదరా.
చింగా అమ్మా ఏంటి సర్వే నెంబర్ 301 ఏంటో మాట మర్చిపోయా. చింగారి కాదు, చిచ్చోరే కాదు, చిరుకోసే చిరుకోసే కాదు.
చిరుకోసే కాదు,
ఎక్కడ చూసినా
పొద్దున్న తినలేదా వాడు టిఫిను?
చిన్నోడు చిన్నోడు.
నేను తినాలి అనుకున్నప్పుడే నువ్వు వస్తావు ఎందుకురా?
మూడు పడుతుంది.
దాంట్లో మాత్రం నాకు మిక్స్ చేయకు,
చచ్చిపోవద్దు వెదవ, ఒక్క దోశ కోసం ప్లీజ్.
నాకు ప్లేట్లు వచ్చి.
ఏ ఆ ప్లేట్ తీసుకో, మళ్ళీ ఎవడు పెడతా.
అబ్బాబే నువ్వే కడిగేస్తావే.
వెళ్ళి చూడవే అవతల, వెళ్ళి వెళ్ళి దా చేపట్టు చేపట్టు దా, బాగుంటుంది.
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. అస్సలు బాగోదు, అస్సలు బాగోదా, అస్సలు బాగోదా. ఏ పెద్ద వేడిగా లేదు. ఏ నా టమాటా పచ్చడి ముట్టుకోకు.
అరే అరే మళ్ళీ అందులో మీకు
ఏ అందలేను, నేను అందలేను, అందలేను, ఖచ్చితంగా అందలేను. నేను I'm discipline man, okay.
అరే పండుగ
అదే చెప్తున్నాను నేను.
పండుగ మాకు చాలా మంచి పేరు ఉందిరా. 143 besties అంటే చాలా మంచి పేరు. ఇప్పటి వరకు ఎలా అంటే ఏం కార్యకలాపాలే, ఏం కార్యకలాపాలు,
ఉండవు గుర్తురావా?
ఆ కలాపాలు ఏం మాకు జరగలేదురా. నువ్వు తీసుకొచ్చి
సెన్సార్ కట్లు వేయాల్సిన పరిస్థితి తీసుకురాకు.
పాప నువ్వు పోస్తూ ఉంటే వాడు తింటూ ఉంటే అసలు ఒక్కడు తిని ఆగిపోయాను, నాకు ఆకలిస్తుంది.
తిందు తిందు తిందు, కంగారు పడకు. లేకపోతే దాని మీద ఉంది, దాని మీద కూడా వేసినా బొబ్బులు గడి పెనం ఉంది.
వద్దులే
ఎగ్గే నువ్వు తింటావు కదా.
తిన్నాను నేను చాలా అన్నమాట. దాని మూతైనా నాకుతా, దాని మూతైనా నాకుతాను కానీ అది తిన్నాను.
అదే అదే వేపనోడు వచ్చాడు, వేపనది వచ్చింది.
మందే.
అది మరో ప్లేట్ తెచ్చుకో పాప.
వాడు నువ్వు పోస్తూనే కొద్ది తింటూనే ఉంటాడు.
మరి పొయ్యకుండా ఆ దోశ ఎక్కడి నుండి వస్తుంది?
పొయ్యకు, నాకు పొయ్యి అంతే. యురేకా వాడకూడదని తెలుసా నీ కొత్త రూల్ యూట్యూబ్లో.
అవునా?
నాకు తెలీదు. అవును, నేను పెద్ద యూట్యూబర్నే, నాకు తెలుసు ఏం చేయాలి ఏం చేయకూడదు.
పాడితే కింద నా పాట మెన్షన్ చేయాలి.
మెన్షన్ చేయటం కాదు, కాపీ రైట్స్ పడిపోతుంది.
కాపీ రైట్స్ అని
నేను అదే అన్నా, మీరు మీ కింద మెన్షన్ చేయకపోతే కాపీరైట్ పడుతుంది.
మెన్షన్ చెయ్యాలి కిందన.
ఓహో
మీరు పడిన పాట మెన్షన్ చేస్తే కాపీరైట్లు పడవు మీకు.
అది అర్థమైందా?
ఓకే.
ఎందుకంటే ఇంతమంది వాడతారు మరి, ఇదిగో ఎంతమంది వాడుకుంటారే.
అమ్మయ్యా,
మా ఇంకోటి
వేస్తున్నా వేస్తున్నా.
పాప స్పూన్ ఇమ్మంటే ఇవ్వటం లేదు.
నాని అల్లరి పెట్టుకు.
మీరు ఎటువైపు కూర్చున్నారు గుర్తుంచుకోండి.
చూడవే
నాని బాబు అల్లరి పెట్టకు ప్లీజ్.
నాకు దోశ.
యా పచ్చడిరా. ఈ నేను బూతులు కొన్ని మాట్లాడకూడదు అనుకుంటున్నాను. పాప నా దోశ తీసేసుకున్నాడు.
మరి మీరు బూతులు మాట్లాడకుండా చూద్దాం అంతగా.
నేను చాలా ఇదిరా నేను.
కొంచెం జాగ్రత్తగా అంటే
మీరు అంటే నేను నమ్మే అంత ఇదిలా కనబడుతున్నాను నేను మీకు.
చూసావా?
నేను గీతలో జాయిన్ అయిన తర్వాత
ఇంత
ఏడైనా
నేర్చుకున్నాను.
ఎంత అవమానం పడ్డాక నువ్వు ఉండకూడదు పాప. నువ్వు ఫస్ట్ వెళ్ళిపోయి ఇంట్లోంచి.
అది వెళ్ళిపోతాను రా నేను ఇక్కడి నుంచి. నా దోశలు లాగేసి
అంటే జుంగేయండి.
చూడు బాబు, బాబు ఏమిటో నా వరుణ్ తీస్తాడు, నా వెంట్రుకలు తీస్తాడు.
ఏమైనా ఉంటే కదా, పరువు ఉంటే కదా అక్కడ తీయడానికి.
నేను నీకేం తెలుసు, అక్క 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 అంటే నన్ను ఎంత ఇచ్చేస్తారు.
అంకుల్స్ కాదు, అంకుల్స్.
ఏదైనా వచ్చే జన్మంటే బొబ్బగాళ్ళు పడతాను బాబా నేను. ఆడు చూడు, వీళ్ళు పాటలు ఏదో పడతారు, నాకు ఎందుకు
లాస్ట్ లో ఓ దోశ నాకు ఇవ్వకపోతారు.
నే బాబు నేనైతే ఇవ్వను రా బాబు, ముందే చెప్తున్నా.
ఎక్కడ తినేస్తున్నాడు వాడు, అన్నయ్య తినేస్తున్నాడు.
ఎక్కువ నిమిషాలు అయిపోతే మళ్ళీ
మా అమ్మ ఉన్నంత వరకు పర్వాలేదు అనుకుంటున్నాడు.
మొత్తానికి నేను పండుగాడు కలిసి తన్నుకొని మొత్తానికి 4-4 దోశలు తినేసాము. తినేసిన తర్వాత వీడియోలు చేసుకోవాలంటే ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి కాబట్టి ఏ ఏ పాటలు చేయాలని ప్రాక్టీస్కి రెడీ చేస్తున్నాను అనమాట. మా టీవీలో పెట్టుకొని చేస్తుంటే అది ఏ నువ్వు ఇష్టం వచ్చినట్టు చెప్తే కాదే, నాకు నచ్చినట్టు నేను చేస్తానంటుంది అది. సరే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి welcome to 143 besties vlogs అండి. ఈ రోజు నుంచి వీడియోస్ చాలా బాగుంటాయి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరందరూ. మాలాగే మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ పేరు కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? అందరికీ బాయ్. రేపటి నుంచి మంచి వీడియోలతో వస్తా.